యేసు ప్రభువును ఎందుకు సంహరించారు? కుటుంబాల్లో పిల్లలకు చాలా సందర్భంలో తల్లిదండ్రులు నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఇలా చేయాలి, నువ్వు ఇలా ఉంటేనే నువ్వు ఎదుగుతావు అని మనము చెబుతూ ఉంటాం. అది తల్లిదండ్రులుగా పిల్లలకు చెప్పడం బాధ్యత. అది సత్ప్రవర్తన కలిగి జీవించడానికి దేవుడు తనకు ఆదేశించినటువంటి ఆ ప్రకారంగా ఆయన ఈ భూమి మీద తన యొక్క కార్యకలాపాలను ముగించడానికి ఆయన వచ్చాడు. ఆయన దేవుడు తప్పు చేశాడా? ఏదైనా దోషం చేశాడా? ఆయనకి చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆయనకి ఉపదేశం చేసేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆయనకి దండించేటటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ఆయన సర్వశక్తిమంతుడు. ఈ మధ్యకాలంలో మీరు వినుంటారు, లివియాథాన్ అని ఒక పెద్ద ఒక బలమైనటువంటి ఒక భయంకరమైనటువంటి జీవి. ఇప్పుడు లివియాథాన్ ఇప్పుడే లేచింది, నిద్ర మేల్కొంది. ఈ యూట్యూబ్ వాళ్ళందరూ కూడాను ఈ లివియాథాన్కి మంచి చక్కటి మెత్తని దిండు ఇస్తే, మెత్తని పరుపిస్తే, ఆ పరుపులో ఇంతకాలం ఆమె బజ్జోగా పడుకుంది. వీళ్ళెళ్ళి జోలపాటలు లివియాథానా లివియాథానా అని పాటలు పాడుకుని పడుకున్నది. అది నిద్రపోతూ ఉండిదట. మన యూట్యూబ్లో చాలామంది అట్లా టైటిల్స్ పెడతా ఉన్నారు. ఇప్పుడే ఈ లివియాథాన్ నిద్ర లేచింది. ఎందుకో తెలుసా? ఈ యూట్యూబ్ వాళ్ళందరూ కూడాను లివియాథాన్ లేచింది అని వీడియోలు చేసి ఢంకా మోగిస్తే ఈ ఢంకాకి అది లేచింది. మీకు అర్థమైందా? తర్వాత ఆమె లేవగా నిద్ర మేలుకోగానే అటు కేరళలో ఇటు ఒరిస్సాలో ఆ డీప్ సీలో ఉన్నటువంటి జంతువులన్నీ ఒడ్డులోకి వచ్చేసి చచ్చిపోయినాయి. అటు ఆ లివియాథాన్ బాధకు తట్టుకోలేక, ఈ యూట్యూబర్ల యొక్క ధాటికి తట్టుకోలేక అవి చచ్చిపోయినాయి. బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుంది తెలుసా? ఆ సముద్రపు జీవులన్నీ కూడాను సృజించబడటానికి సముద్రానికి అధికారం ఇచ్చాడు దేవుడు. ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఈ మాట ఉంటుంది. ఏమండి, దేవుడు సృజించాడు వాటిని. ఈ సముద్రమే కావలసినవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటుంది. సముద్రంలో కొన్ని రకాలైన జీవులు అవి పుడుతుంటాయి, కాలం అయిపోతే చస్తాయి. ప్రకటన గ్రంథంలో దొరుకుతుంది. అది ఇప్పుడు లేదు అన్న ప్రస్తావన కూడా ఉంది. యోబు గ్రంథం నలభై ఒకటో అధ్యాయంలో దాని గురించి పూర్తి వివరాలు ఉన్నాయి. మీరు తర్వాత అది చదవండి, ఇప్పుడు మ్యాటర్ కాదు అది. దేవుడు అంత గొప్ప గొప్ప జీవులను సృజించి సర్వస్వాన్ని సృజించినటువంటి దేవుడు, శూన్యమండలంలో ఈ భూమిని వ్రేలాడదీసినటువంటి దేవుడు, అలాంటి సృష్టికర్తకు ఎవరు బోధ చేస్తారు, ఎవరు శిక్షిస్తారండి? కొంతమంది సిలువ వేసి ఆయన్ని చంపేశారు. ఏం దోషం చేశాడని ఆయనకి ఎట్లా చంపేశారు? అంత గొప్ప సర్వశక్తిమంతుడు కదా ఆయన, ఈ సమస్తాన్ని సృజించినటువంటి దేవుడు కదా ఆయన. మరి అంతటి గొప్ప దేవుణ్ణి సామాన్యమైనటువంటి మానవుడు, ఈ లివియాథాన్ అన్న జీవి ఉంది, దేవుడు చెప్పాడు కాబట్టి బైబిల్లో అది రాసి ఉంది కాబట్టి ఉంది అది. అంతెందుకు, సింహం ముందు మనం దర్జాగా నిల్చోగలుగుతామా? మరి ఆ జంతువు ముందు ఎలా మనం నిల్చుంటాం? కనుక సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఇవన్నీ చేసినటువంటి ఆయనకి ఎవరు బోధ చేస్తారు, ఎవరు దండిస్తారు, ఎవరు శిక్షిస్తారు, ఎవరు శిలువ ఎక్కిస్తారు? కాదు కాదు. మానవ జాతి తప్పుదారి పాపంలో పడినప్పుడు లేపడానికి ఆయనే ప్రణాళిక చేసుకుని భూమి మీదకి ఆయన వచ్చాడు. హల్లెలూయా.
అంటే కేవలము నిన్ను ప్రేమించి నిన్ను రక్షించడానికి. ఎస్, కనుక ఈ సమయంలో అంత నీతిమంతుడైన, అంత పరిశుద్ధుడైన, అంత సర్వశక్తిమంతుడైన ఆయనకి ఎందుకు దండించారు? అసలు దండించాల్సినటువంటి అవసరత ఏముంది అన్నది కాస్త మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాము. యేసు ప్రభును దండించడానికి ముఖ్యంగా ఆనాటి సద్దుకాయులు, శాస్త్రులు, పండితులు, ప్రధాన యాజకులు, యాజకులు వీళ్ళందరూ కూడాను మహాసభ వారు, వీళ్ళంతా కూడా సంఘమా, వీళ్ళందరూ కూడాను యేసు ప్రభువును దండించడానికి వాళ్ళకి ఎలాంటి ఆధారాలు ఏమి దొరకలేదు. బైబిల్ గ్రంథం చదివితే అది ఉంది. గవర్నర్ గారు పిలాతు గారు ఏమని ప్రభు విషయంలో సాక్ష్యం ఇచ్చారంటే, ఈయన నిర్దోషి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనం ఆరో వచనం కూడా మనకు సెలవిస్తుంది, ఈయన నిర్దోషి, ఈయనలో ఎలాంటి దోషం లేదు అని. రెండోది, తన భార్య చెప్పింది, గవర్నర్ గారి భార్య చెప్పింది, రాత్రే ఈయన గురించి నేను ఒక దృశ్యం చూశాను, ఈయన మరి చాలా నీతిమంతుడు, దేవుని కుమారుడు, దేవుడే, కనుక నువ్వు అతని జోలికి పోరాదు అని ఆమె హింట్ ఇచ్చేసింది. నాలుగవది, ఈయన పరిశీలన చేసి చూడగా యేసు ప్రభువారు నీతిమంతుడిగా కనిపించాడని మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో కూడాను రాసి ఉంది. తర్వాత ఇంకా మనం ఆలోచన చేస్తే, ఎందుకు యేసు ప్రభువును ఇదిగో ఈ ఈ యొక్క శాస్త్రులు, పండితులు, ఆనాటి యూదా మత ప్రవిష్టులు, యూదా మత నాయకులు అసూయ చేత వీళ్ళు యేసు ప్రభువును దండించడానికి వాళ్ళు పన్నాగం చేసుకున్నారని ఈ మహానుభావుడు గవర్నర్ గారు గ్రహించారు. ఈ మాట ఎక్కడుంది అని అంటే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఈ మాట ఉంది. తర్వాత ఈయనలో ఎలాంటి దుర్నీతి లేదు అన్నటువంటి సత్యం కూడాను యోహాను సువార్త ఏడు పద్దెనిమిదిలో రాసి ఉంది. తర్వాత ఒకరోజు యేసు ప్రభు వారు ఏం చేశారంటే, మోసే ధర్మశాస్త్రం ప్రకారంగా వ్యభిచారంలో పట్టబడినటువంటి ఒక స్త్రీని యేసు ప్రభు వారి దగ్గర తీసుకొచ్చి యేసు ప్రభువును శోధిస్తూ అడిగారు, ఎలాగైనా ఈయన్ని చంపాలా, ఇరికించాలా అని కుతంత్రతో, అసూయతో, పగతో, ఈర్ష్యతో ప్రభు దగ్గరికి ఆమె తీసుకొచ్చి అక్కడ పడేస్తే, పాపము చేసినటువంటి స్త్రీ మాత్రం ఏం చేసిందంటే, గొప్ప అవకాశం ఆమెకు దొరికింది. ప్రభువా నన్ను క్షమించు అని ఆమె పాదాలు తాకి ఆమె శరణార్థురాలయ్యింది. హల్లెలూయా. యేసు ప్రభు వారు వీళ్ళందరూ ఏం చేశారంటే, ఈమెకు తీసుకొస్తూ రాళ్ళు ఏం చెప్తాడులే ఆయన, కొట్టి చంపేద్దాము, మన ధర్మశాస్త్రం, మన మోస ధర్మశాస్త్రం చెప్తుంది కదా అని వాళ్ళు అనుకుని తీసుకొచ్చి ఇక్కడ పడేయగా ఆమె ప్రభు పాదాల చెంత క్షమనొందింది, పశ్చాత్తాపడింది. ప్రభు ఆమె యొక్క పశ్చాత్తాపము, ఆ పరిస్థితి అంతా చూసి వచ్చినటువంటి ఆ జనాంగానికి ఏమని చెప్పాడంటే, మీలో ఎవరైనా కానీ పాపము చెయ్యకపోతే చెయ్యకపోయినటువంటి వాళ్ళు మొదటి రాయి వెయ్యండి. ఎవరు వేస్తారండి? ఆది కాండము ఆరో అధ్యాయము ఐదో వచనంలో మనుషుని యొక్క ఊహ అంతా ఎల్లప్పుడూ చెడ్డది అని రాసుంది. లోకంలో అందరు కూడాను పాపము చేసినటువంటి వాళ్లే. అలా దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని రోమపత్రిక మూడు ఇరవై మూడులో రాసి ఉంది. నీతిమంతుడు ఒక్కడు లేడు, మరి యథార్థంగా సహాయం చేసేటటువంటి మేలు చేసేవారు ఒక్కడు లేడు, అందరూ త్రోవ తప్పిపోయారని రోమపత్రిక మూడవ అధ్యాయం పదకొండు నుంచి పంతొమ్మిది వచనాలు రాసి ఉంది. అదే యెషయా గ్రంథం మనం ఇందాక అనుకున్నటువంటి దాంట్లో యాభై మూడు యెషయా గ్రంథంలో కూడాను అందరూ గొర్రెల వలె త్రోవ తప్పారు అని రాసి ఉంది. ఈ త్రోవ తప్పినటువంటి వాళ్ళు ఎవరికి తీర్పు తీరుస్తారండి? తప్పిదాలు చేసేటటువంటి వాళ్ళు ఎవరికి తీర్పు తీరుస్తారండి? మన ప్రభువు గొప్పవాడు, ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నిందారహితుడు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి ఏవో నూరుకున్నారు. మనందరు ప్రార్థన చేయగా ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. హల్లెలూయా. ఎస్. కనుక ఇప్పుడు ఇప్పుడు ఈమె ప్రభు దగ్గర మొరపెట్టుకొనగా మరి వాళ్ళందరూ కూడాను తప్పించుకుని వెళ్ళిపోయారు. ఎక్కడ తీసుకొచ్చిన రాళ్ళు అక్కడ పడేసి వాళ్ళు వెనుదిరిగారు. దుష్టుడు నీతిమంతుడు నిలువబడినప్పుడు అలా వాళ్ళందరూ కూడాను పారిపోవాల్సింది, చెదిరిపోవాల్సింది. దేవుని రాజ్యము సుస్థిరం అవుతుంది, ప్రభువుకు మహిమ కలుగుతుంది. కనుక ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసు ప్రభు ఆయన నీతిమంతుడు, క్షమ పొందేటటువంటి వారికి, పశ్చాత్తాప పడే వారికి నూతన జీవితం ఇచ్చేటటువంటి మహా గొప్ప దేవుడని ఆ యొక్క సంఘటన మనకు తెలియజేస్తాం. ప్రభు నందు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఆ ప్రకారంగానే ప్రభువారు ఏమన్నారంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో, మీలో ఎవరైనా నాలో తప్పు ఉందని, నేను పాపి అని, నాలో అపరిశుద్ధత ఉంది అని మీరెవరైనా నేరస్థాపన చేయగలుగుతారా అని అడిగాడు. ఇంతవరకు అండి యేసు ప్రభు నేరం చేసినట్లుగా ఒక్కరు కూడాను ప్రూఫ్ చేయలేకపోయినారు. చాలామంది అనొచ్చు, అంటున్నారు కూడాను, ఏ యేసు ప్రభుకు మ్యారేజ్ అయింది, యేసు ప్రభు ఇలాగా ఆ హిమాలయ పర్వతంకి వచ్చేసాడు, అదేదో ఇదేదో రకరకాలుగా చెప్తా ఉంటారు. యేసు ప్రభు అన్నటువంటి పేరు కలిగినటువంటి వారు వేలల్లో ఉన్నారు. ఏ యేసు గురించి చెప్తున్నారో తెలియదు. ఈ యేసు ప్రభు వారికి మాత్రము బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుందని అంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఏ నేరం లేదు అని బైబిల్ గ్రంథము మరియు చరిత్ర రుజువు చేస్తుంది. అలాంటి గొప్ప ధన్యకరమైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. ప్రభువారు ఆ రోజు చెప్తే ఎవరు కూడాను ఆయన మీద నేరారోపణ చేయలేకపోయినటువంటి వీళ్ళు యేసు ప్రభువుని ఏ విధంగా సిలువ వేసేస్తారండి? ఏ విధంగా ఆయన మీద నేరం మోపి చంపేస్తారండి? ఆస్కారాలు ఉన్నాయా? ఏం లేవు. కానీ ఇవన్నీ ఎందుకు జరిగిందో నేను మీకు ఇప్పుడు టూకీగా చెప్తాను. ఒక మాట మనం చదువుకుందాం. యోహాను సువార్త ప పదకొండవ అధ్యాయము నలభై ఐదు నుండి యాభై మూడు వచనాలు చదువుదాం.
కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యములు చూచిన యూదు యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
ఉమ్.
కానీ వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన గూర్చి వారితో చెప్పిరి.
ఉమ్. ఉమ్. ఉమ్,
కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి, మనమేమి చేయుచున్నాము?
ఉమ్, ఉమ్,
ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే.
ఉమ్,
మనం ఆయనను ఇలాగ చూచుచు ఊరుకుండిన యెడల అందరూ ఆయన యందు విశ్వాసం ఉంచెదరు.
ఉమ్, ఉమ్,
అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకొందురని చెప్పిరి.
ఉమ్,
అయితే వారిలో కయప అను ఒకడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండి, మీకేమి తెలియదు, మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పెను.
ఉమ్, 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 అవును. ఉమ్,
తనంతట తాను ఇలాగ చెప్పలేదు గాని ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండెను గనుక యేసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనయున్నాడ యున్నాడని ప్రవచించెను.
ఉమ్, ఆమేన్.
కాగా ఆ దినము నుండి వారు ఆయనను చంపన ఆలోచించుచుండిరి.
ఆమేన్. సంఘమా చూడండి, ఇక్కడ చాలా యేసు ప్రభు వారిని సంహరించడానికి కావలసినటువంటి హిస్టారికల్ ఎవిడెన్స్ ఈ కొన్ని మాటల్లో నిక్షిప్తమై ఉంది. యేసు ప్రభువును వాళ్ళు ఎందుకు చంపుతున్నారు, అది దేవుని యొక్క ఆలోచన ఏమై ఉంది అన్నది ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేయబడింది. మీరు విన్నారు. చిట్ట చివరి మాటల్లో యేసు ప్రభు వారే అన్న అన్నారు. ఏమని అన్నారంటే, ఈ సర్వలోక ప్రజలందరి కొరకు నేను బలి అవ్వబోతున్నాను, నేను నా ప్రాణం పెట్టబోతున్నాను అని ప్రభువారు అన్నారు. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాల్లో మనం చదువుతాం. ఇది అనేకుల కొరకు చిందించబడేటటువంటి నిబంధన రక్తము అని ప్రభువారు అన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, మీ ఒక్కరి కొరకు కాదు, నా ఒక్కరి కొరకు కాదు, ప్రజలకు తెలియదు ఆ విషయము. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఏమనుందంటే, ఇదిగో లోక పాపము మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని సాక్ష్యం యోహాను గారు చెప్పారు. మనందరికీ తెలుసు. ఏమండి, లోకం అంటే మీరు ఒక్కరు కాదు, నేను ఒక్కరు కాదు, ఇంకెవరు ఒక్కరు కాదు. లోకం అంటే అందరి కొరకు ప్రభు మనందరి యొక్క పాప భారాన్ని ఆయన మోయటానికి భూమి మీదకి గొర్రె పిల్లగా వచ్చాడు. ఆయన రెండోసారి రాబోతున్నాడు. అప్పుడు గర్జించు కొదమ సింహమై వస్తాడు. ఎవరు నిల్చుంటారండి? హల్లెలూయా. సో కనుక సంఘమా, మీ ఒక్కరి పాపము నా ఒక్కరి పాపము కాదు, కానీ వ్యక్తిగతంగా మన ఒక్కరి పాపం కొరకు, లోకంలో ఉన్న అందరి పాపం కొరకు ఆయన భారాన్ని మోయటానికి భూమి మీదికి ఆయన దిగి వచ్చి ఉన్నాడు. వీళ్ళెవరు ఆయనకి చంపడానికి? ప్రధానులు ఎవరు? లేకుంటే జడ్జి వీళ్ళెవరండి? దేవుని యొక్క ప్రణాళికలు అంటే ఈ బలియాగంలో వాళ్ళు పాత్రధారులుగా ఉన్నారు. సూత్రధారి మాత్రం ఆయనే, వీళ్ళందరూ కూడా పాత్రధారులు. హల్లెలూయా. మొదటి యోహాను రెండవ అధ్యాయము రెండవ వచనంలో మనందరి పాపముల కొరకు ఆయన శాంతికరుడై ఉన్నాడు అన్న మాట అక్కడ మెన్షన్ ఉంది.
ఆయనే మన పాపముల
ఉమ్.
ఉమ్.
శాంతికరమై ఉన్నాడు.
ఉమ్, మన పాపమే కాదండి అక్కడ, ఇంకా
మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు.
మన పాపముల కొరకు మాత్రమే కాదు, ఉమ్, సర్వలోకముల యొక్క పాపము కొరకు ఈయన శాంతికరుడై ఉన్నాడు. హల్లెలూయా. ఇది ఆయన అసలైనటువంటి గొప్ప ప్రణాళిక అండి. ఎంత గొప్ప ప్రణాళిక మన ప్రభు మన కొరకు కలిగి ఉన్నాడు. యూదులు సంహరించారు, చాలామంది అంటారు తెలియపోయినటువంటి వాళ్ళు, వాళ్ళ వాళ్ళే అతను చంపేశారు. అఫ్ కోర్స్ కావచ్చు, కానీ అది దేవుని యొక్క ప్రణాళిక. యోసేపు వాళ్ళ అన్నదమ్ములు వచ్చిన తర్వాత, ఒరేయ్ అన్నల్లారా తమ్ముళ్ళారా, మీరు నా మీద పగబట్టి అక్కడ దోసి ఇక్కడికి మీరు పంపించేయలేదు, ఇది దేవుని యొక్క ప్రణాళిక అన్నాడు ఆయన. హల్లెలూయా. అన్నట్టుగా యోసేపు యేసు ప్రభువుకు ముంగుర్తుగా అక్కడ ఉన్నాడు, ఆయన కనిపిస్తాడు ఆయన. ఇక్కడ స్వయంగా యేసు ప్రభు వారు ఇవన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఆయన మరి మానవ జాతి యొక్క రక్షణ కొరకు, నిత్య జీవం కొరకు ఆయన ఏర్పాటు చేశాడు. సంఘమా, అక్కడ పిలాతు గారు, కాయప వీళ్ళందరూ ఏవేవో అనుకున్నారు, కానీ సత్యాన్ని గ్రహించినోడు మాత్రం గవర్నర్ గారు మాత్రమే. తన కుటుంబం తర్వాత ప్రభువుకు కొంత మేలు చేయాలని ఆలోచన చేశారు, కానీ ఎవరి చేతిలో ఏం లేదండి. అంతా కూడాను ఆయన చేతిలో ఆయన సూత్రం రాశాడు. ఆ సూత్రంలో ఆ పాత్ర పోషించడానికి మళ్ళీ ఆయనే వచ్చాడు భూ భూమి మీదకి. ఇంకెవరు ఆయన్ని రక్షిస్తారు? ఆయన ఆయనే చేసుకోవాలి. ప్రభువారే అంటారు ఒక మాట ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో, వీళ్ళందరూ కూడా కలిసి ఆయన్ని చంపేస్తే నేను చనిపోయాను, కానీ నేను బ్రతుకుతూనే ఉన్నాను. నేను అల్ఫా ఓమేగా, నేను మొదటి వాడిని, నేను చివరి వాడిని, నేనే. పద్దెనిమిదో వచనం.
నేను మొదటివాడును కడపటి కడపటివాడును జీవించువాడను,
మొదటి వాడను, కడపటి వాడను, నేను జీవిస్తూ ఉన్నాను.
మృతుడనైతిని గాని
నేను చనిపోయాను, కానీ
ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
నేను అనంతకాలం అనంతకాలం నేను బ్రతుకుతూనే ఉన్నాను. అనంతకాలము నేను బ్రతుకుతూనే ఉన్నాను. అలాంటి గొప్ప మహాసర్వశక్తిమంతుడైనటువంటి నిరంతరం జీవించేటటువంటి దేవుణ్ణి మనము దేవుడుగా కలిగి ఉన్నాము. హల్లెలూయా. కనుక ఈ సమయంలో వీళ్ళెవరు కూడాను యేసు ప్రభువును పట్టి చంపేయటానికి వీళ్ళేవో ప్రణాళికలు కరెక్ట్ కాదు, కానీ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ మనుషులుగా వీళ్ళు కొన్ని ప్రణాళిక కలిగి ఉన్నారు. అదేంతో నేను టూకీగా చెప్తాను. మనుషులుగా స్వలాభము కొరకు వీళ్ళేవో ఆలోచన కలిగి కలిగి ఉన్నారు, కానీ దేవుని యొక్క ప్రణాళిక వేరుంది. దేవుని యొక్క ప్రణాళిక ఏంది? మొదటి మాట ఏంటంటే ఆయన సర్వమానవ జాతికి రక్షణ కొరకు. ఇగో వీళ్ళు ఉన్నారు, కాయప వాళ్ళు ఉన్నారు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పండితులు, పామరులు, వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళ యొక్క పన్నాగాలు వేరున్నాయి. వీళ్ళ పన్నాగాలు ఏంటో మనం కొద్దిగా తెలుసుకొని ముగించు. అసలు వీళ్ళ పన్నాగాలు ఏంటంటే ఇందాక మనం చదివాం కదా, ఎక్కడ మనం చదివాము? యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో మనం చదువుకున్నాము. అక్కడ ఏంటంటే మొదటి మాట ఇరవై ఆరో వచనంలో, వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యములను గూర్చి వారితో చెప్పిరి. పరిసయ్యులు, సద్దూకయ్యులు, ప్రధాన యాజకులు, యాజకులు చాలామంది యూదా ప్రజలు కూడాను యేసు ప్రభువును విశ్వాసించారు. అవునా? విశ్వసించారా లేదా? విశ్వాసించారు, విశ్వాసం ఉంచారు. ఇప్పుడు మనం నలభై ఏడో వచనం చదివినట్లయితే, కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభ మహాసభను సమకూర్చి మనమేమి చేయుచున్నాము? ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే. నలభై ఎనిమిది, మనం ఆయనను ఇలాగూ చూచుచూ ఊరుకుండిన ఎడల అందరూ ఆయన యందు విశ్వాసముంచెదరు. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకుందురని చెప్పిరి. మీకు అర్థమైందండి? యేసు ప్రభుల వారు సువార్త చెప్తా ఉన్నారు. ఆయన నీతిమంతుడు, రక్షణ వర్తమానం ఇస్తా ఉన్నాడు. ఆ రక్షణ వర్తమానం అందరు విని బొల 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 అని యేసు ప్రభు వెంట అందరు వెళ్ళిపోతున్నారు. నువ్వు ప్రధాన యాజకుడు అయి ఉన్నావయ్యా, నువ్వు వాక్యం చెప్తున్నావు, నువ్వు నీతి సూత్రాలు చెప్తున్నావు, మోస ధర్మశాస్త్రం అంతా నువ్వు చాలా చక్కగా బోధ చేస్తున్నావు, నీ మాట ఎవరు వింటున్నారు? యేసు వచ్చిండు, ఆయన ఏవో చెప్పిండు, ఈ ప్రజలందరూ ఆయన వెంట పోయిండు. అది సంగతి. కనుక వీళ్ళకి మంట పుడుతుంది అనమాట. ఈరోజు మీరు వినండి, చూడండి, లోకంలో ఇదే జరుగుతుంది. హిందువులు ఏం చేస్తున్నారు అంటే, మనమంతా తగ్గిపోతున్నాము, క్రైస్తవులు ఇలా హెచ్చిపోతున్నారు, వాళ్ళు ప్రబలిపోతుంటే రోజుకి వాళ్ళు ఎక్కువ మంది అయిపోతూ ఉంటే ఇంకా మనం జీరో స్థానం అయిపోతాం, మనం అధోగతికి వెళ్ళిపోతామని వాళ్ళు మన మీద ఇప్పుడు తిరుగుబాటు చేస్తున్నారు.
వారి బాధ
ఇదే తంతు కదా, వాక్యం అదే సెలవిస్తుంది మనకి.
వారి బాధ అదే, వారి బాధ అదే.
ఇదే తంతు జరుగుతూ ఉంది. సో అప్పట్లో ఇంకా అంతకు ముందు కూడా ఇదే జరిగింది, అది జరుగుతూనే ఉంది. కనుక రోజుకి ఎంత ఏదైనా కానీ మీరు ఇప్పుడే మీ యొక్క గూగుల్ సెర్చ్ చేయండి, క్రైస్తవులు ప్రపంచం మొత్తం మీద ఎంతమంది ఉన్నారంటే సగం జనం వాళ్లే ఉన్నారు. ఎనిమిది పాయింట్ సమ్ బిలియన్స్ జనాభా ఉన్నారు ప్రపంచంలో. వాళ్ళలో త్రీ పాయింట్ బిలియన్స్ మంది క్రైస్తవులే ఉన్నారండి. మీరు సెర్చ్ చేయండి, మీకు అక్కడ తెలుస్తుంది. అంటే దేవుడు యథార్థవంతుడు, నీతిమంతుడు, సత్యవాది, ఆయన రక్షకుడు, ఆయన దేవుడు భూమి మీదకి దిగి వచ్చాడు. ఆయన సత్యమే బోధ చేశాడు, ఏది అబద్ధం చెప్పలేదు. ఆయన విశ్వాసం ఉంచితే ఆ సత్యంలో ప్రతిష్ఠ చేసి పరలోకానికి సాగనంపుతున్నాడు మనలందరూ. వీళ్ళు ఏమనుకున్నారంటే, అరే సత్య సువార్త అతను చెప్తా ఉన్నాడు, తర్వాత ఏదో చాలా గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు, ఈ ప్రజలందరూ కూడా అతనితో వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగ వెళ్ళిపోతే ఒకరోజు మనమందరు జీరో అయిపోతాం, మన పొట్ట గడవదు, మన డబ్బాలకు డబ్బులు రావు, కనుక ఇతన్ని సంహరించాలా, ఇది వాళ్ళ ప్లాన్. అంతే కదా, కనిపిస్తుంది అది అక్కడ. మనకి ఏం మిగలదు, మన భూములు పోతాయి, మన ఆస్తులు పోతాయి, మనకు రావాల్సినట్టు రాబడి అంత పోద్ది అన్నదే వాళ్ళ యొక్క మెయిన్ ఇంటెన్షన్ అక్కడ కనిపిస్తుంది చాలా క్లియర్గా. కనుక వాళ్ళు మాట్లాడుకున్నారు, ఎలాగైనా మనం సంహరించాలరా, లేకుంటే అంతా మనం అంతా జీరో అయిపోతాము అన్నది వీళ్ళ ప్లాన్. కానీ దేవుని ప్లాన్ ఏంటి? యావత్ మానవ జాతికి రక్షించాలి అన్నది దేవుని యొక్క ప్రణాళిక. అవునా? దేవుడు ఎంత గొప్పవాడండి, ఆయన ఎంత పరిశుద్ధుడు, ఆయన మనందరి కొరకు సత్కార్యములు చేసేవాడు ఆయన అయ్యున్నాడు కదా. నలభై తొమ్మిది నుండి మనం చదివినట్లయితే,
అయితే వారిలో కయప అను ఒకడు ఆ ప్రధాన యాజకుడై ఉండి, మీకేమీ తెలియదు, మన జనమ జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొందురు అని వారితో చెప్పెను.
ఉమ్, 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 ఉమ్. చాలు, thank you అండి. ఇదిగో ఒక ప్రధానుడు చెప్పాడు అక్కడ, మనం వింటున్నాం. ఇగో మనందరి కొరకు ఒక ఆయన, ఒక పరిశుద్ధుడు చనిపోవటం మనకు మేలు అన్నటువంటి ఆ విషయాన్ని అక్కడ ప్రస్తావనలోకి తీసుకొచ్చారు. ఈ విధంగా మరి అతను ఒక ఆలోచన పుట్టించాడు. పుట్టించగా మరి ఆ కింది వచనాలు మనకు సెలవిస్తుంది. యేసు ప్రభు అంతకు ముందే నేను ప్రజలందరి కొరకు చనిపోవాల్సి ఉంది అని ఆయన ప్రకటించాడు. ఆయన ఆ కింది లేఖన భాగంలో అదే జ్ఞాపకం చేస్తుంది. బహుశా యాభై రెండవ వచనం. యేసు ఆ జన సమూహము కొరకును ఆ జనము కొరకును మాత్రమే గాక చెదిరియున్న దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనయున్నాడని ప్రవచించెను. ఆయన నేను సర్వమానవ జాతి కొరకు, ప్రజలందరి కొరకు, నా బిడ్డలైనటువంటి వారందరికీ, నా పిల్లలైనటువంటి వారందరి కొరకు నేను చనిపోవాల్సి ఉంది అని ఆయన ముందే ప్రకటించుకున్నాడు. ఆయన ఇది దేవుని యొక్క ఉద్దేశం. అక్కడ మరి ప్రధాన యాజకుడు ఏదో చెప్పాడని కాదు అక్కడ, లేకుంటే వీళ్ళేదో కుట్ర చేశారన్నది కాదు అక్కడ. వీళ్ళు కుట్ర వేరండి. వీళ్ళు కుట్ర భౌతికంగా అతను మనకు మనకు వచ్చేటటువంటి ఆదాయము, మనం చేస్తున్న వ్యాపారం ఇవన్నీ కూడాను నిలుపుదల చేసేస్తా ఉన్నాడు, ఖండిస్తూ ఉన్నాడు, ఈయన చెయ్యొద్దు అంటున్నాడు ఈయన. కనుక ఈయన్ని మనం లేపేస్తే మన యొక్క పని చాలా సులువు అయిపోద్ది అని వాళ్ళు భావించారు. వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకున్నారు. కనుక ఇక్కడ మరి యేసు ప్రభు వారి యొక్క ప్రణాళిక, ఆయన ఎప్పటి నుంచో నేను ప్రజలందరి కొరకు ఈ విధంగా నేను బలి అవ్వాల్సినటువంటి అవసరత ఉంది అని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. కనుక ప్రభునందు ప్రియుడు దేవుని కుటుంబమా, ఎలా ఆరాధన చేయాలి అన్నది కూడాను యేసు ప్రభు వారు వాళ్ళకి ఖండితంగా ఆజ్ఞ. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఆ మాట కనిపిస్తుంది. తర్వాత ఇంకొక రోజు ఏమని చెప్పాడంటే దేవుడు వేషధారణ అన్యాయం కొరకు ఖండించాడు. మీరు సమాధుల్లాంటి వాళ్ళుగా మీరున్నారు, ఎక్స్పోజ్ చేసేటటువంటి నాయకులుగా మీరున్నారు, బోధకులుగా అబద్ధ బోధలు చెప్పేటటువంటి వాళ్ళుగా మీరున్నారు అని ఖండించాడు దేవుడు. ఇంకొకసారి ఏమని ఖండించాడు అని అంటే, వీళ్ళందరూ కూడా పోయి దేవాలయంలో వ్యాపార కేంద్రంగా చేశారు. అరే బాబు, మీరందరూ కూడా దేవుని యొక్క దేవుని సన్నిధిని మరి వ్యాపార కేంద్రంగా మార్చుకోకూడదురా అని చెప్పి వాళ్ళందరికీ తన్ని తగిలేశాడు దేవుడు. అవునా కదా? కనుక ఇవన్నీ కూడాను ఆయన ఖండించాడు. తప్పుడు బోధ చేస్తున్నవన్నీ కూడాను దేవుడు ఖండించి ఈ తప్పుడు వ్యాపారాన్ని, తర్వాత అవినీతిని, అధర్మాన్ని, తర్వాత వేషధారణను, ఇంకా ఇవన్నీ కూడా ఖండిస్తూ ఉంటే వాళ్ళకి మంట పుట్టేసింది. మంట పుట్టేసి ఇందాక మనం చదువుకున్నాం కదా, మాకు వచ్చేటటువంటి వ్యాపారం ద్వారా వచ్చేటటువంటి లాభాలన్నీ కూడాను ఈయన నిలుపుదల చేశాడు, వాళ్ళందరికీ కనువిప్పు కలిగించేశాడు ఈయన. కనుక ఈయన్నే మనం తీసేస్తే మన యొక్క కార్యక్రమాలు సజావు అవుద్ది అని వాళ్ళ ప్లాన్లు. కానీ మన ప్రభు ప్లాన్ మాత్రం మనందరినీ రక్షించడానికి. కనుక మనం ఈ సమయంలో నీ కొరకు నిన్ను ప్రేమించి, నీ కుటుంబాన్ని ప్రేమించి, లోకంలో ఉన్న ప్రతి వారిని ప్రభువారు ప్రేమించి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా
కాగా తన ద్వితీయ కుమారుని వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవము పొందునట్లు ఆయన మనలను
నశింపక నిత్య జీవం. Yes, amen. Praise God, praise God. దేవుడు దీవించును గాక. గనుక ఈ విధంగా ప్రతివారు నశించకుండగా ఆయన ఈ భూమి మీదకి వచ్చి నీ కొరకు నా కొరకు తన యొక్క ప్రాణాన్ని పెట్టాడు. కనుక మనం మనము బలహీనతలో ఉన్న సమయంలో ఆయన మనల్ని బలపరచడానికి, మనము అపరిశుద్ధమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనకు పవిత్రపరచడానికి, మనము నరకానికి వెళుతున్న సమయమందున నిత్య జీవానికి నడిపించడానికి ఆయనే భూమి దిగి దిగి వచ్చి పౌలు గారు అంటారు ఒక మాట, చివరి మాట ఇది అనుకుందాం, ముగిద్దాం. మొదటి తిమోతి మొదటి అధ్యాయము పదిహేను వచనంలో ఆయన ఒక మాట అన్నారు. ఏ మాట అన్నారంటే, ఈయన పాపులందరి కొరకు చనిపోవటానికి వచ్చాడు కనుక మనమందరం కూడా నమ్మిక ఉంచి రక్షింపబడాలి.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని వాక్యము నమ్మదగినదనియు పూర్ణాంగీకారమునకు
పాపులను రక్షించుట కొరకు యేసు ఆయన లోకానికి వచ్చాడు. నమ్మదగింది కనుక మనమందరం అంగీకరించాలి. చాలు సహోదరి, చాలమ్మా, thank you రా. ఆయన మనలందరూ కూడా రక్షించడానికి సిలువయాగము బలి అయిపోవటానికి భూమి మీదకి వచ్చాడు. వీళ్ళు చంపడం చంపింది కాదు అక్కడ, తెలియదు చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి వాళ్ళు అలా అలా అంటారు. కానీ దేవుని యొక్క ప్రణాళిక ఆ విధంగా ఉంది. అది వాళ్ళ ద్వారా ఆయన ఆ విధంగా ఆహుతి బలియాగం అవ్వటానికి దేవుడు అంతా డిజైన్ చేసుకుని భూమి మీదకి వచ్చాడు ఆయన. అంతే తప్పితే వీళ్ళేదో చేశారని కదా, వీళ్ళు మాత్రం వేరే కుట్ర ఉంది వీళ్ళది. లౌకికమైనటువంటి భోగేచ్ఛలకు, ఐహిక ఇచ్చాల కొరకు వాళ్ళ యొక్క ఆశ ఉద్దేశాలు ఉన్నాయి. కానీ దేవుంది మాత్రం నిన్ను ప్రేమించి, లోకంలో ప్రతి వారిని దేవుడు ప్రేమించి నరకానికి వెళ్లకుండా స్వర్గానికి నడిపించడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. కనుక ఆయనకి మనం రక్షకుడుగా అంగీకరించినట్లయితే నిత్య జీవం, మోక్ష భాగ్యం ఉంది, పరలోకం ఉంది. ఆయన మన కొరకు చనిపోయాడు, నా కొరకే చనిపోయాడని మనం విశ్వసించినట్లయితే, ఆ పశ్చాత్తాప పడినట్లయితే, ఇందాక మగ్దలేని మరి వచ్చి కాలు పట్టుకుంది కదా, ఎవరైనా శిక్షించారా? దేవుని శిక్ష నుండి మనం నరకమైన శిక్ష నుండి తప్పించబడి నిత్య మోక్షరాజ్యంలో ప్రవేశించేటువంటి యోగ్యత, ధన్యత, భాగ్యం మనందరికి దేవుడు ఆ విధంగా ప్రసాదించాడు. అలాంటి మహాకృప మనందరికి దేవుడు అనుగ్రహించి ఉన్నటువంటి ఆ కృపలో నడుస్తూ అనేకులకు, నశిస్తున్న వారందరికీ మనం దేవుని యొక్క చెంతకు నడిపించేటటువంటి గొప్ప సంఘముగా ఎదిగే భాగ్యము, గొప్ప వీరులుగా, సువార్థికులుగా ఎదిగేటటువంటి సంఘముగా ఎదిగే భాగ్యం మనందరికీ దేవుడు ప్రసాదించి సహాయపడి నడిపించును గాక.
ఆమేన్.
తలలు వంచుకుందాము, ప్రార్థన చేద్దాం.